రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి, ప్రస్తుతానికి ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో మరి జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి ప్రస్తుతం రైతు దగ్గర ఉన్నటువంటి సేద్యపు ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బయలుపత్తికొండ గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క సేదెపు పనుల భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh eighty thousand friends. మరి ఒక లక్ష ఎనభై వేలుగా ప్రస్తుతం కాడిపైన రేటు చెప్తున్నారు. రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్ వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా ప్రస్తుతం మనకు తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం రైతు నంబర్ మీకు స్క్రీన్ పైనే కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి ప్రస్తుతానికి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.